నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం 10 ఎకరాలుగా ఈ పొలం ఉందండి. ఈ పొలానికి హైవేలో నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో విలేజ్ టు విలేజ్ కొత్తగా వేస్తున్నటువంటి తార్ రోడ్కి ఈ పొలం అయితే ఉంది. ల్యాండ్ మొత్తం కూడా మంచి ఎర్రటి నేల అండి. అలాగే ఫ్యూచర్లో ఈ ల్యాండ్కి అయితే వెలుగొండ ప్రాజెక్టు వాటర్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ మండలం మొత్తం కూడా వెలుగొండ ప్రాజెక్టు ఆయకట్టు కిందకి వస్తుంది. అందులో ఈ ల్యాండ్ కూడా ఉంది. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర 10,50,000గా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. మీకు లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే కొనకనమిట్ల మండలం, ప్రకాశంజిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ఇక ఈ ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి పొదిలి నుంచి సుమారు 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ పొలం ఉంటుంది. అలాగే మార్కాపురం నుంచి వచ్చేసరికి 30 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ పొలం అయితే ఉంది. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఇక డాక్యుమెంట్ పరంగా చూసుకున్నట్లయితే ఇది ముగ్గురి పేర్లతోటి ఉందండి. వారసత్వ భూమి, ఎటువంటి లింక్ డాక్యుమెంట్స్ అయితే లేవు. ఇది పూర్తిగా వారసత్వం కింద వస్తున్నటువంటి ల్యాండ్. Thank you.